भारत माता के, भारत माता के, बोलो भारत माता के, भारत माता के, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మాతరం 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 మాతరం.
మాతరం, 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 బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వందే మాతరం, వందే మాతరం. ఖండించాలి. ఖండించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు దాచేపల్లి నగర పంచాయతీలో హిందూ సంఘాల ఐక్యవేదిక తరఫున మరి బంగ్లాదేశ్లో మన హిందూ హిందువుల మీద జరుగుతున్న అకృత్యాల మీద నిరసనగా ర్యాలీ చేస్తూ మరి నిరసన తెలియజేయటమైంది. మరి హిందూ దేశంలో సత్య సనాతన హిందూ ధర్మం మనది. ఈ భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే పదివేల సంవత్సరాల నుంచి ఉన్న సత్య సనాతన మహిమా ధర్మం. ప్రతి మనిషిలో దేవుణ్ణి చూస్తాడు హిందువు. హిందువు అనేవాడు ప్రతి జీవిలో పరమాత్మను చూస్తూ ఈశ్వరం సర్వభూతానాం అంటాడు. ప్రతి జీవిలో కూడా దేవుడు ఉన్నాడు అనేది హిందూ మతం. కొన్ని మతాలు ఆ ముష్కరులు అనేక రకాల హింసలు చేస్తూ మరి బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు రోజుకి రెండు లక్షల మందికి అన్నదానం ఆరు నెలలు చేస్తే ఆ ఇస్కాన్ టెంపుల్ని వీళ్ళు దుర్మార్గంగా కాల్చివేశారు. ఇది ఎక్కడ న్యాయం? అందుకనే ఈ భారతదేశానికి నా తరఫునైతే నా అభిప్రాయం మనకి ప్రజాస్వామ్యం అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే అధ్యక్ష తరహా పరిపాలన ఉంటేనే మనకు సమర్థమైన హిందువులకు న్యాయం జరిగింది. ఈ ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల, వీళ్ళు చేసే కుహన రాజకీయాల వల్ల ఈ మతాలు విధ్వంసాలు పెరుగుతూ పోతున్నాయి. వీళ్ళు వీళ్ళు మెజార్టీ లేనప్పుడు హిందూ భాయ్ భాయ్ అంటారు, మెజార్టీ కాగానే బాయ్ బాయ్ లేదు, ఏమి లేదు, ఖతం ఖతం, ఇలాగనే జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అని నేను చెప్తున్నా. అందుకనే మన భారతదేశంలో మా సొంత అభిప్రాయం ఏంటంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా బలహీనంగా ఉంది. ఎందుకంటే అన్ని బా ప్రజాస్వామ్యం అంతా వేస్ట్గా ఉంది. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కోవటం, సంపాదించుకోవటం, ఓట్ల కోసం నానా బాధలు పడటం జరుగుతుంది. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఈ భారతదేశానికి అధ్యక్ష తరహా పరిపాలన రావాలని కోరుకుంటూ ఈ అవకాశం మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.
ఈరోజు దాచేపల్లి పట్టణంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడికి నిరసనగా, బంగ్లాదేశ్లోని హిందువులకి మద్దతుగా ఈరోజు ఇప్పుడు పల్నాడు పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో హిందూ శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ అనే పేరుతో రిజర్వేషన్ అనే పేరుతో హిందూ హిందువుల మీద కుట్రపూరితంగా ఇస్లామిక్ ఉగ్రమ ఉగ్రమూకలు దాడి చేశాయి. అభం శుభం తెలియని హిందువుల మీద, హిందూ స్త్రీల మీద, హిందూ దేవాలయాల మీద అనేక దాడులు చేయడం అనేది చాలా దుర్మార్గం. అభం శుభం తెలియని చిన్న పిల్లల మీద దుర్మార్గాలు చేయటం చాలా దుర్మార్గం. కావాలని కుట్రపూరితంగానే హిందువుల్ని అది దారుణంగా ఈ దే ఆ దేశం నుంచి బహిష్కరంగా బహిష్కరించాలని కుట్రతోటి చేయడం చాలా దుర్మార్గం. ఇదే విషయాన్ని మేము ప్రతి ఒక్క హిందువుకు తెలియజేస్తున్నాం. శాంతియుతంగా ఉండాలి, ప్రపంచం అంతా అన్నదమ్ముల వల్లే కలిసి ఉండాలి, కారణం కలిసి ఉండాలని చెప్పి ప్రతి హిందూ కోరుకుంటాడు. కానీ కొంతమంది ఇస్లామిక్ ఉగ్రమూకలు హిందువుల మీద దాడులు చేయడం చాలా దుర్మార్గం. ఈ యొక్క దుర్మార్గాన్ని ప్రతి హిందువు కూడా ఖండిస్తున్నాడు. ఈరోజు దాచేపల్లి పట్టణంలో హిందూ సంఘాలతో ఈ యొక్క శాంతియుత నిరసన ర్యాలీ చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. ఈరోజు దాచేపల్లి పట్టణంలో హిందూ సంఘాలందరూ కూడా శాంతియుతంగా కాగడాలతో ర్యాలీ చేయడం జరిగింది. దీని యొక్క కారణం బంగ్లాదేశ్లో అన్యం పుణ్యం ఎరగని అందరితో సఖ్యతగా ఉండేటటువంటి, ఎటువంటి ఎవరికి ద్రోహం చేయనటువంటి, చీమకు కూడా ద్రోహం చేయనటువంటి హిందువుల పైన, కేవలం హిందువుల పైన అనేక రకాలుగా దాడులు చేస్తూ, అనేక రకాలుగా మా అనుభవిస్తూ వాళ్ళని, ఆ హిందువుల యొక్క మహిళలని ఇళ్లలోకి వెళ్ళి దారుణంగా వాళ్ళని అనుభవిస్తూ అనేక రకాలుగా వాళ్ళని హింసిస్తూ ఎందుకు చేస్తున్నారో కూడా తెలియని స్థితిలో అని ఉన్నటువంటి అక్కడి బంగ్లాదేశీ బంగ్లాదేశీయులందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటి అక్కడ ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందేశాన్ని పత్రికాముఖంగా మన యొక్క భారతీయులు కూడా తెలియజేసినటువంటి కారణం ఏంటంటే, అక్కడ ఎవరు కూడా హిందువులు అన్యం పుణ్యం లేని హిందువులందరూ కూడా విపరీతమైనటువంటి దాడులకు గురవుతా ఉన్నారు. ఎందుకు గురవుతున్నారంటే అసలు అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి? అక్కడ ఉన్నటువంటి సమస్య ఒక రిజర్వేషన్ సమస్య. విద్యార్థులకి గతంలో బంగ్లాదేశ్కి స్వాతంత్రం తెచ్చినటువంటి కుటుంబాలకి ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దానికి నిరసనగా నిరుద్యోగులు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ ఆ విద్యార్థులందరూ కూడా ర్యాలీలు చేస్తూ ర్యాలీలు చేస్తూ కేవలం హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కేవలం హిందువుల ఇళ్లలోనే ఎందుకు ధర్నాలు, హిందువుల ఇళ్లలోకి వెళ్ళి దోచుకుంటున్నారు, ఎందుకు చేస్తున్నారో కూడా ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేయాల్సిన అంశం ఎంతైనా ఉంది. కేవలం హిందువుల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే కేవలం ప్రతి చోట కూడా ఎక్కడ కూడా ఏ దేశంలో అయినా హిందువులకి కేవలం ఒక భారతదేశం మాత్రమే ఉంది. మిగతా వాళ్ళందరికీ కూడా ఎన్నో రకాల దేశాలున్నా భారతదేశం మాత్రమే హిందూ దేశం. కాబట్టి మేము ఇక్కడ ఆ దేశంలో ఉన్నటువంటి హిందువులకి శాంతియుతంగా మద్దతు తెలుపుతున్నాం. అదేవిధంగా మా యొక్క పెద్దలకి కూడా మా మా తరపున ప్రతి గ్రామం నుంచి ప్రతి పట్టణం నుంచి కూడా మా పెద్దలకు కూడా ఆర్ఎస్ఎస్ పెద్దలకి, బహిర్ హిందూ హిందూ సంఘాల పెద్దలకి, అదేవిధంగా బజరంగ్ దళ పెద్దలకి, అదేవిధంగా అందరికీ కూడా మా సంఘాలందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ అందరికీ కూడా పెద్దలందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క సంస్థలని ఒక భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మన హిందూ సంఘాలను ప్రతి దేశంలో ఏర్పాటు చేయాలి. ప్రతి హిందువుకి మనందరం అండగా ఉండాలి. ప్రతి హిందువు కూడా ప్రతి హిందూని ప్రతి హిందూ మీద దాడి చేయాలంటే మేము ఉన్నామని చెప్పేసి విశ్వ హిందూ కానీ ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళం ప్రతి దేశంలో కూడా ఆ మన సంస్థలు స్థాపించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అండదండగా ఉండాలి. భారతదేశంలో ఉన్న సెక్యులర్ హిందువులకి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏమంటే మనం కాశ్మీర్ ఫైల్స్ చూసాం. కాశ్మీర్ ఫైల్స్ మనం పుట్టలేదు, మనకి తెలియలేదు అనుకుంటున్నాం. మనకి ప్రత్యక్షంగా ఉండే చూస్తున్నాం. ఈరోజు బంగ్లాదేశ్లో మన అదే files Bangladesh files release Bangladesh files కూడా మనకి రిలీజ్ అయితే కానీ మనం గుర్తించవా అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులు అని చెప్పి ఈ సందర్భంగా ఈ పత్రికా ముఖంగా మీ అందరూ అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మనందరం జాగృతం కావాలి. ఇక్కడ అందరం కూడా భారతదేశం అనేక సంస్కృతులకి, అనేక భాషలకి, అనేక మతాలకి ఏకంగా ఉన్నాం. అందరం కూడా ఏకంగా భారతదేశ సంస్కృతికి కట్టుబడి ఉన్నాం. అదే విధంగా కట్టుబడి ఉండాలి, ఎన్ని తరాలైనా కట్టుబడి ఉండాలి. అదే సంస్కృతి ఇక్కడికి రాకూడదు. ఇక్కడికి రాకుండా ఉండాలంటే హిందువులు మొత్తం ఏకతాటి మీద ఉండాలి. సెక్యులర్ సెక్యులర్ హిందువులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సెక్యులర్ హిందువులకే మాత్రమే ఈ సూచన. మీ అందరికీ ఖబర్దార్. అందరం ఏకంగా ఉంటాం. మళ్ళీ కాశ్మీర్ ఫైల్స్, బంగ్లాదేశ్ ఫైల్స్ తిరిగి రాకుండా ఉండాలంటే అందరం ఏకంగా ఉంటేనే మనందరికీ మనందరికీ కూడా ఈ భారతదేశానికి మనకి సంస్కృతికి అంతా కూడా మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, జై శ్రీ.